గగన్ ప్రెస్ మీట్ పెట్టి భూమితో పెళ్లి గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి ఇంట్లోకి వస్తుంటే రావే రా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఏమైంది పిన్ని అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అటు చూడవే నీ గురించే ఆ ప్రెస్ మీట్ అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అప్పుడు గగన్ మీడియా ముందు మాట్లాడుతూ ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఒకే చోట ఉన్నంత మాత్రాన వాళ్ళ మధ్య ఏదో సంబంధం ఉందని అనడం ఎంతవరకు కరెక్ట్ అని నేను ప్రశ్నిస్తున్నాను. మేమిద్దరం ఒకే చోట ఉన్నంత మాత్రాన ఆ భూమిని నేను పెళ్లి చేసుకోవాలా? తను నా బద్ద శత్రువు కూతురు కాబట్టి నా శత్రువు కూతుర్ని నేను పెళ్లి చేసుకోలేను అని చెప్పి గగన్ అంటూ ఉంటే నక్షత్ర అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. తర్వాత గగన్ కొద్దిసేపటికే మా మధ్య ఉన్న స్నేహ ధర్మంతో ఈరోజు చెప్తున్నాను, భూమిని నేను పెళ్లి చేసుకుంటున్నాను అని చెప్పి గగన్ అలా మీడియా ముందు చెప్పగానే టీవీలో ఇదంతా చూస్తున్న కృష్ణప్రసాద్ చప్పట్లు కొడుతూ ఉంటాడు. అపూర్వ నక్షత్ర ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటే భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.